మరికొద్ది రోజుల్లో బతుకమ్మ పండుగ వేడుకలు జరగనున్నాయి. మహిళలంతా ఒక్కచోట చేరి ఆటపాటలతో 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగ వేడుకలు జరుపుకుంటారు. సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మర్రి కృష్ణా హాల్లో మహిళలకు దాండియా గార్భ నృత్యాలతో శిక్షణ ఇస్తున్నారు. దాండియా గార్భ నృత్యాలపై hmtv ప్రత్యేక కథనం.
బతుకమ్మ పండుగ అంటే ప్రకృతిని ఆరాధిస్తూ పువ్వులను పూజిస్తూ 9 రోజుల పాటు మహిళలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో జరుపుకుంటారు. అందంగా బతుకమ్మల్ని పేర్చి వాటి చుట్టూ కోలాటాలు, దాండియా వంటి నృత్యాలు చేస్తూ బతుకమ్మ సంబరాలు చేసుకుంటారు. అయితే చాలా మంది మహిళలు దాండియా ఆడాలనుకున్నప్పటికీ ఆడలేమేమో అని అలాగే ఉండిపోతారు. అయితే అలాంటి వారందరి కోసం సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దాండియా గర్భ నృత్యాలలో శిక్షణ ఇస్తున్నారు. ఇందులో చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ నృత్యాన్ని నేర్చుకోవచ్చు.
మరికృష్ణ హాల్లో అండ్ తార్నాకలో ప్రతిసారి బతుకమ్మ చేస్తుండే. ఈసారి కొంచెం డిఫరెంట్గా దాండియా అండ్ గర్భా కూడా వర్క్షాప్ పెట్టి ఒక పెద్ద ఈవెంట్లా చేద్దామని అనుకున్నాము. సో ఏంటంటే ఇప్పుడు ఈ వీళ్ళందరితోనే చాలా గ్రాండ్ సక్సెస్ఫుల్ అయింది. ఇంకా ముంగటికి వెళ్ళాలని నేను కూడా కోరుకుంటున్నా. అండ్ ఇక్కడే బతుకమ్మ ఈవెంట్ కూడా ఉంటుంది, ప్రతి ఇయర్ ఉంటుంది. కానీ అందులో గర్భా అండ్ దాండియా కూడా ఒక కీలక పాత్ర కాబట్టి ఇవి కూడా ముంగటికి తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను.
కేవలం తెలంగాణ వాసులే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మహిళలు కూడా ఈ నృత్యాలు నేర్చుకుంటున్నారు. దాండియా గర్భ నృత్యాలు మన తెలంగాణ సాంప్రదాయానికి సంబంధించినవి కాకపోయినప్పటికీ ఏవైనా పండగలు, పెళ్లిళ్లు వంటి వేడుకలు ఉన్నప్పుడు మాత్రం ఇక్కడ ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి నృత్యాలు మన సాంప్రదాయ పండుగలతో కూడా ముడిపెట్టడం వల్ల మన పండుగలు, సంస్కృతి, సంప్రదాయాల గురించి ఇతర రాష్ట్రాల వారికి కూడా తెలుస్తోంది. వారి సాంప్రదాయ నృత్యాల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి ఒక్కరూ ఎలాంటి ప్రాంతీయ భేదాలు లేకుండా ఒకరి సాంప్రదాయాలను గురించి ఒకరు తెలుసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో బాగా ఉపయోగపడతాయని నిర్వాహకులు చెబుతున్నారు. కేవలం బతుకమ్మ కోసమే కాకుండా తాము నేర్చుకున్న ఈ నృత్యాలు ప్రదర్శిస్తూ అక్టోబర్ 6న ఓ గ్రాండ్ ఈవెంట్ నిర్వహిస్తున్నారు. చాలా మంది మహిళలు వయసుతో సంబంధం లేకుండా ఈ నృత్యం నేర్చుకుని ప్రదర్శించబోతున్నారు.
అందరూ స్నేహబంధాన్ని మాది ఒక గ్రూప్ ఉంది. We all are Maharashtrians actually. మనం అందరు తార్నాకలో we were searching where we could practice our Dandiya and all. And every year we practice Dandiya and Garba. And this is a very great opportunity for us that Jyoti is there with us and she is very, very cooperative. And I should thank this Mari Krishna people also who have been given us this place to practice all these things. And on the 6th of this month, we'll be having a Dandiya program, Dandiya and Garba night on that day.
It is going to be from 5 o'clock to 9 o'clock. And I thank everyone belonging to this Marri Krishna Hall.
మొత్తానికి నగరంలో బతుకమ్మ దసరా సంబరాలు కాస్త ముందుగానే మొదలయ్యాయని చెప్పొచ్చు. ఇప్పటి నుంచే మహిళలు నృత్యాలలో శిక్షణ పొందుతూ ఈసారి బతుకమ్మ పండుగను ఆటపాటలతో అదరగొట్టేసేందుకు సిద్ధమైపోతున్నారు.
బతుకమ్మ పండుగ వేడుకలు వస్తున్నాయంటే చాలు మహిళలంతా ఒకే చోట చేరి 9 రోజుల పాటు ఆడుతూ పాడుతూ ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలోని సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు గార్బా దాండియా డాన్స్లో అయితే శిక్షణనిస్తున్నారు. అయితే రానున్న బతుకమ్మ పండుగను పురస్కరించుకొని ఈ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా వారు చెప్తున్నారు. ప్రతి కల్చర్కి చెందిన మహిళలు, అంటే కేవలం తెలంగాణకు సంబంధించిన వారే కాదు, మహారాష్ట్ర, పక్క రాష్ట్రాల వారు కూడా ఈ దాండియా గార్బా డాన్స్లో అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. దీని ద్వారా మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఇతర ప్రాంతాల వరకు కూడా తెలుస్తాయి. అందరూ కలిసి ఒకే చోట పండుగ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంటుందని అయితే వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో రజిత, hmtv Hyderabad.